Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో నా నిత్య సోమవారం పూజతో పాటు మేము సింహాచలం కూడా వెళ్ళాము. ఎందుకు వెళ్ళాము, రీజన్ ఏంటి అన్నది కూడా ఇదే వ్లాగ్లో షేర్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీకెండ్ వస్తుందంటే చాలు, ఫ్రైడే ఈవినింగ్ నుంచి మనకు ఆ వీకెండ్ వైబ్స్ స్టార్ట్ అయిపోతాయి. కానీ కళ్ళు మూచి తెరిసేసరికల్లా శని ఆదివారాలు అయిపోతే సోమవారం ఉదయం స్టార్ట్ అయిపోతుంది. మీ అందరికీ తెలుసు నాకు సోమవారం అంటే ఎంత ఇష్టమని. నాకు మెయిన్గా సోమవారం ఉపవాసం ఉండి శివయ్యకి పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. ఆ రోజు ఒక పండగలా ఉంటుంది మాకు ఇంట్లో వాతావరణం కూడా. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికల్లా నా చిన్ని కన్నా నాకు హెల్ప్ చేస్తున్నాడు, అంటే వెజిటేబుల్స్ కటింగ్లో. ఇంకా వాడు ఆ పని చేస్తూ ఉన్నాడు. ఈ లోపు నేను పూజ కోసం అన్ని రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంట్లో నేను దీపం పెడుతున్నాను అంటే I will make sure that first గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మంలో ముగ్గు వేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటాను. ఇలా చేయడం వల్ల పూజ లేట్ అయిపోతుంది, కానీ లేట్ అయినా పర్వాలేదు, నాకు ఇలానే అలవాటు అయిపోయింది. ఈ పనంతా అమ్మకు అప్పచెప్పేసి నేను పూజ పనులు చేసుకుందామన్నా కూడా నేను చేయలేను. అలవాటు అయిపోయింది, ఇంకా అదే కంటిన్యూ అవుతున్నా. నేను అసలు టీవీ చూడను, కానీ ప్రతి సోమవారం శివయ్య పాటలతో నా డేని స్టార్ట్ చేస్తాను. అప్పుడు మాత్రమే టీవీ ఆన్ చేస్తాను. ఇంకా అలా శివయ్య పాటలు వింటూ నేనైతే గుమ్మంలో ముగ్గది వేసేసాను. నాకు కమలం ముగ్గు అంటే చాలా ఇష్టము. ఏ ముగ్గు వేసినా అందులో కమలం ఉండేటట్టే చూసుకుంటాను. ఈ మధ్య నేను ఏ ముగ్గు నేర్చుకున్నా కమలం డిజైన్తో వచ్చేవే నేర్చుకుంటున్నా. ఈ ముగ్గు కూడా నేర్చుకొని వేసిందే. ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ మధ్య రీసెంట్గా నా హెయిర్ గ్రోత్ గురించి అడుగుతున్నారు. నేనైతే రెగ్యులర్గా మొన్న చూపించాను కదండి, అదే హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. అది కూడా ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్త హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసేటప్పుడు వీడియోలో షేర్ చేస్తానులేండి. ఇంక ఇక్కడైతే శివయ్య పూజ స్టార్ట్ చేసేసాను. And this video credits goes to Viyan Babu. వాడే వీడియో షూట్ చేసి పెట్టాడు నాకు ఈరోజు. ప్రతి సోమవారం నేను ఉపవాసం ఉంటాను. గత 2 ఇయర్స్ నుంచి ఇదే ఫాలో అవుతున్నా. ఈ మధ్య ఒక 3-4 మంత్స్ గ్యాప్ వచ్చింది, బట్ లాస్ట్ ఒక 2 వీక్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నాను మళ్ళీ. సోమవారం ఉపవాసం ఉండి సాయంత్రం శివయ్యకి పూజ చేసుకొని ఆ తర్వాత ఉపవాసం చెల్లించేదాన్ని. కానీ ఈ రోజు పొద్దున్నే పూజ చేసుకుంటున్నాను. ఏమంటే సాయంత్రం సింహాచలం వెళ్దామని అనుకుంటున్నాము. ఒకవేళ రావడం లేట్ అయితే మళ్ళీ పూజ చేయడం ఎక్కడ మిస్ అయిపోతాను అని పొద్దున్నే పూజ చేసుకుంటున్నాను. ప్రతిరోజు దీపం పెట్టకపోయినా సోమవారం మాత్రం కంపల్సరీ దీపం పెడతాను.
బట్ ఎవ్రీడే నిత్య దీపారాధన పొద్దున్న సాయంత్రం వీలైతే అమ్మా నాన్నల్లో ఎవరో ఒకరు దీపారాధన చేస్తారు. నా సోమవార పూజా విధానం చాలా సింపుల్. దీపారాధన చేసుకొని శివయ్యకి ఆ స్తోత్రం చదువుతూ అభిషేకం కానీ అక్షింతలు పూలు ఏదో ఒకటి వేస్తూ చదువుకుంటాను అనమాట.
శంభో శంకర హర హర మహాదేవ శంభో.
సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతయ నమః, హిరణ్యరేతాయ నమః, దుర్గే నమః. ఉండు ఉండు ఉండు.
తాతయ్య మమ్మీ.
ఏం అవ్వలేదు.
పూజ చేసేటప్పుడు అగ్గి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. పూలు అందుకోబోయి అగరబత్తీల మీద చేపెట్టేశాను అనమాట. అలా చిన్నదే కాలింది, నాకేం అవ్వలేదు. బట్ నాకేమైనా అయిపోయిందేమో అని భయపడి వాడేమో డాడీకి చెప్పేస్తున్నాడు. వియాన్ చూడ్డానికి చాలా బ్రేవ్గా కనిపిస్తాడు కానీ చాలా సెన్సిటివ్ అండి. నేనే సెన్సిటివ్ అనుకుంటే నాకన్నా చాలా సెన్సిటివ్ అండి బుడ్డోడు. ఇంకా ఇక్కడేం చేస్తున్నానంటే పూజ అయిపోయిన తర్వాత శివయ్యకి ధూపం ఇస్తాను. ధూపం ఇచ్చేటప్పుడు నేను సాంబ్రాణి కప్పే యూజ్ చేస్తాను. కాకపోతే ఫస్ట్ ఆవు పిడకలు పెట్టి దాని మీద సాంబ్రాణి కప్పు వెలిగిస్తాను. సో that ఆ సాంబ్రాణి కప్తో పాటు ఆవు పిడకలు కూడా బాగా రాజుకుంటాయి. ఇప్పుడు మర్చిపోయాను, అందుకనే సాంబ్రాణి కప్పు వెలిగించిన తర్వాత ఆవు పిడకలు పెట్టాను. బట్ ఎలా అయినా ఆవు పిడకలు కూడా రాజుకున్నాయి, మంచిగా పొగొచ్చింది. శివయ్యకి సాంబ్రాణి పొగ అయితే వేశాను. నెక్స్ట్ ఇంకా హారతి ఇవ్వడమే. అలా శివయ్య దగ్గర చూపించిన సాంబ్రాణి ధూపం ఇల్లంతా వేస్తాను. మేము ప్రతిరోజు సాయంత్రం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తాము. మన సబ్స్క్రైబర్లో ఒకరు నాకు చెప్పారు, ఇలా ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోండి మంచిది, పిల్లడు ఉన్నాడు కదా, అండ్ అలానే ఆ ప్లెజెంట్ ఫీలింగ్ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అని చెప్పేసరికి నేను అమ్మ వాళ్ళకి చెప్పాను. వాళ్ళైతే ఇప్పుడు ఒక్కరోజు కూడా సాంబ్రాణి వేయడం ఆపరు, ప్రతిరోజు వేస్తారు. అండ్ ఇంకొక విషయం అండి, ఇంకా ఈ 3 డేస్ నేను వ్లాగ్స్ పోస్ట్ చేయలేకపోవచ్చు. మళ్ళీ నేను మండే నుంచి వ్లాగ్స్ పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే ఛానల్ గ్రో అవుతుంది, కాకపోతే తప్పదు, ఇంకా నాకు బ్రేక్ తీసుకోవాల్సిందే కంపల్సరీగా, అందుకనే ఇంకా తీసుకుంటున్నాను. అన్నీ అందరం ఓపెన్గా సోషల్ మీడియాలో షేర్ చేసుకోలేము కదా. I hope you all understand and keep supporting guys. ఇంకా ఇక్కడితో సోమవారం పూజ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు తొందరగా వెళ్ళి లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి ఇందాక బుడ్డోడు కట్ చేశాడు కదా బర్బాటీలు, వాటితో కర్రీ చేశాను. ఇంకా దాంతోపాటు ఎర్ర కందిపప్పుతోని పప్పుల్స్ కూడా చేశాను. ఇంకా రెసిపీస్ అంటూ ఏం చూపించలేదు. నెక్స్ట్ ఇప్పుడు చిన్న పని మీద బయటకు వచ్చాము. యాక్చువల్గా ఏసీస్ చూస్తున్నాం అనమాట, డాడీ వాళ్ళకి తీసుకుందామని చెప్పేసి. సో ఏసీ చూద్దామని వెళ్ళాము, కాకపోతే ఏమీ సెట్ అవ్వలేదు. సరే ఇంకా అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చేసాం.
ఇంటికి వచ్చిన తర్వాత బాబుకి అన్నం పెట్టేశాను. ఈ రోజు నేనైతే ఉపవాసం అండి. అండ్ నెక్స్ట్ బుడ్డోడిని రెడీ చేసి వాడికి కొంచెం ఫోటోషూట్ లాగా చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే వాడికి ఇప్పుడు జుట్టు బాగా వచ్చేసింది కదా. వీడిది చాలా thick hair and full of కర్ల్స్తో ఉంటుంది. బాబుకి ఫస్ట్ టైం హెయిర్ కట్ చేసేటప్పుడు మా నాన్న టెన్షన్ చూడాలి, అమ్మ వీడికి మళ్ళీ ఆ గుంగరాల జుట్టు వస్తుందో లేదో అని ప్రతిరోజు నాతో అనేవారు అనమాట. బట్ ఇప్పటికీ 5 టైమ్స్ హెయిర్ గుండు చేయించాము, కానీ ఆ ఉంగరాల జుట్టు అలానే వస్తూ ఉంది. వాడిని రెడీ చేసి పిక్చర్స్ కూడా తీసాను. అండ్ మా పిక్చర్స్ ఏమీ మేము సోషల్ మీడియాలో పోస్ట్ చేయం కాబట్టి యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఇంకా వాడిని రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇప్పుడు సింహాచలం బయలుదేరాలి. ప్రెసెంట్ టైం 3:30 అలా అవుతుంది. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న ఫ్రాక్ వచ్చేసి కస్టమైజ్ చేయించాను, ఒక శారీని ఫ్రాక్ లాగా. నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా నేను కస్టమైజ్ చేయించుకున్న డ్రెస్సెస్ అన్ని కూడా ఒక వీడియోలో చూపిస్తాను. ఈ కలర్ నాకు బాగా నచ్చి శారీ తీసుకొని ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించాను. ఇది నా డ్రెస్ డీటెయిల్స్ అయితే. అండ్ బుడ్డోడి kurta is from South India shopping mall. ఇలా మేము ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు మా బెటాలియన్ని ఎవరో ఒకరిని తీసుకెళ్తూ ఉంటాం కదా. ఈ రోజు మాతో పాటు ఎవరు వస్తున్నారో చూడండి. అనుష అయితే ఆల్రెడీ కింద వెయిట్ చేస్తూ ఉంది. మాతో పాటు బాపు కూడా వస్తుందన్నమాట.
అదే నీళ్ళు పడతాయి.
నీకు నేను మేనగోళ్ళకి
ఉన్న ఆ రోడ్డు లక్ష్మి ఇంటికి వెళ్ళి మీకు జంక్షన్ అదే గోశాలే.
అవును, అదే జంక్షన్.
ఇంకా ఇదే సూర్యనారాయణ మూర్తి గుడి, దండం పెట్టుకో బిడ్డ.
ఇప్పుడు అదే ఇగ ఇది ఇదే ఈ బట్టి.
ఇప్పుడు దేవుడు ఇలాగే
ఇప్పుడు దేవస్థానం బస్సులు ఎలాగే తిరిగి వెళ్తున్నాయి, అలాగే వెళ్ళట్లేదు.
అదంతా అలాగ ఇలాగా ఏమి
ఆ రోడ్డు వేస్తున్నాడు అవన్నీ.
వచ్చేసాం సింహాచలం. మా ఇంటి నుంచి సింహాచలంకి ఒక 30 మినిట్స్ డ్రైవ్ అంతే. మేము ఎప్పుడు వచ్చినా ఆరిలోవ సైడ్ వస్తాము, ఎందుకంటే ఇటు నుంచి కొండ మీదకి వెళ్ళే దారి కూడా ఒకటి ఉంది. ఇది కొత్త వే. అండ్ ఇంకొక పాత వే వచ్చేసి గోపాలపట్నం నుంచి ఉంటుంది. అది మాకు కొంచెం దూరం అవుతుంది. ఇదైతే దగ్గర కదా అండ్ డిస్టెన్స్ కూడా కలిసి వస్తుందని ఎప్పుడు ఇటే వస్తాము.
మొన్నటి పక్క వెళ్ళింది కారు కూడా.
ఏ కొండలు చూడు బేటా.
అది ఏంటి అవుతున్నారమ్మా?
గోపాలపట్నం నుంచి ఇంకొక రూట్ ఉందని చెప్పాను కదా, ఇక్కడ మీరు చూస్తున్నారా రైట్ సైడ్, అదే పాత వే అనమాట. అటు నుంచి ఇంతకు ముందు బస్సులు వచ్చేవి, బట్ దాన్ని కంటిన్యూ చేస్తూ అరిలో నుంచి కూడా కొత్త రూట్ వేశారు. మేము ఎప్పుడు అటు నుంచే వస్తాము. ఇంకా అలా పారం వచ్చింది కదా, మాట్లాడుతూనే ఉంటుంది. ముచ్చట్లు చెప్పుకుంటూ మేమైతే సింహాచలం కొండ మీదకి కూడా వచ్చేసాము.
దా.
సింహాచలం రాగానే ఫస్ట్ నేను, డాడీ, బాబు, బాప నలుగురం కలిసి కేశఖండ దగ్గరికి వచ్చాము. అమ్మ, అనుష మాత్రం కింద టెంపుల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారు మా కోసము. ఎందుకు ఇక్కడికి వచ్చామంటే ఈరోజు బుడ్డోడికి, డాడీ, బాప వీళ్ళ ముగ్గురికి గుండె అనమాట. ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా బాబుకి జుట్టు పెంచుతున్నాము, ఎందుకంటే ఒక చిన్న మొక్కు ఉంది అని. సో ఆ మొక్కు తీర్చుకోవడానికి అని చెప్పేసి సింహాచలం వచ్చాము.
యాక్చువల్గా గుండు అయితే థర్డ్ మంత్లోనే చేయించాలి. కాకపోతే మధ్యలో ఫోటోషూట్ ప్లాన్ అని అనుకున్నాను, అది వర్కౌట్ అవ్వలేదు. అందుకనే ఇప్పుడు ఇమీడియట్గా వచ్చి గుండు చేయించుకుంటున్నాము. ఇంకొక 2 మంత్స్లో బుడ్డోడి బర్త్డే కూడా ఉంది కదా, ఇప్పుడు గుండు చేయిస్తే చక్కగా బర్త్డే మంత్కి హెయిర్ వచ్చేస్తుంది వాడికి. ఈ మొక్కు డాడీదనమాట. నాకు అమ్మకి హెల్త్ బాగుంటే సింహాద్రప్పనికి తలనీలాలు ఇస్తాను అనుకున్నారు. ఇంకా బాబుకి కూడా గుండు చేయించేద్దామని అనుకున్నాం. అందుకనే డాడీ బాబు ఇద్దరు గుండు చేయించుకున్నారు. పారమ్మదైతే ఎప్పటి నుంచో ఒక 2 ఇయర్స్ బ్యాక్ నుంచి మొక్కుందంట. ఫైనల్గా ఈ రోజు కూడా తనకి గుండె అయిపోయింది. ఇంకా ఇక్కడ చూసినట్టయితే చందనం వలుపుకి ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ మంత్ చందనం వలుపు ఉంది. ఆ ఒక్క రోజు మాత్రమే సింహాద్రప్పన్న నిజరూప దర్శనం జరుగుతుంది. రిమైనింగ్ అన్ని డేస్ లో కూడా చందనం కప్పేసి ఉంటదన్నమాట. డాడీ వాళ్ళకి గుండె అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి అందరం కలిసి ఇంకా దర్శనానికి వెళ్ళాం. దర్శనం చాలా బాగా జరిగిందండి. మెయిన్ గా వైజాగ్ లో ఉన్న వాళ్ళైనా బయట ఊరు నుంచి వచ్చే వాళ్ళైనా సాయంత్రం పూట దర్శనంకి వెళ్ళండి, మీకు అస్సలు జనాలు ఉండరు. ప్రశాంతంగా స్వామివారి దర్శనం జరుగుతుంది. మేము కూడా ఈరోజు చాలా ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఎక్కువ మంది జనాలు ఏమీ లేరు. దర్శనం అయిపోయి కిందకి వెళ్తూ ఉంటే బుడ్డోడు మాత్రం నాకు టాయ్ కొనిస్తారా లేదా అని అల్లరి పెట్టాడు. అంటే మేమే చెప్పాంలేండి, ఏడవకుండా గుండు చేయించుకుంటే టాయ్ కొనిస్తామని. టాయ్ కొందామని చెప్పేసి టెంపుల్ దగ్గరికి వచ్చాము. ఇది పాత వే అని చెప్పాను కదా, పాత వే అయితే యాక్చువల్గా ఇక్కడ బస్సెస్ ఆగుతాయి. ఇది బస్ స్టాండ్ అన్నమాట. ఇదంతా కూడా షాపింగ్ ఏరియా ఉండేది, బట్ ఇప్పుడు అంతా కన్స్ట్రక్షన్ లో ఉంది, మొత్తం కొట్టేశారు. ఇంకా వాడికి 2 బొమ్మలు ఏవో కొనుక్కున్నాడు, తీసుకొని ఇంటికి బయలుదేరాము. ఈ ఎండాకాలంలో సింహాచలం ఎప్పుడు వచ్చినా నేను పనస్తనులు కంపల్సరీ కొనుక్కుంటాను, నాకు చాలా ఇష్టము. ఇక్కడ పనస్తనులు చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఎందుకంటే ఈ కొండల్లోనే పనస చెట్లు కూడా చాలా ఉంటాయి. అక్కడ నుంచి డైరెక్ట్గా ఫ్రూట్ తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఎప్పుడూ పనసకాయ పలంగా కొనలేదు, కానీ 1, 2, 3 డజన్లు మాత్రం తీసుకునే వెళ్తాము. ఇంకా ఈ రోజు కూడా పనస్తనులు తీసుకొని డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాం. అండ్ నేను మార్నింగ్ నుంచి ఉపవాసం ఉన్నాను కదా, సింహాచలం స్వామివారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ఈవినింగ్ 6 అయింది. బయటకు వచ్చాక ప్రసాదం ఇస్తారు కదా, ఇంకా అది తినేసాను అనమాట. నా ఉపవాసం ఇలా చెల్లించాను ఈ వారం అయితే. ఇంటికి వచ్చాక ప్రసాదంగా తెచ్చిన పులిహోరతో పాటు పనస్తనులు తినేసి ఉండిపోయాను. అదే నా నైట్ డిన్నర్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఆఫీస్ లాగిన్ అయిపోయాను. ఆ తర్వాత వీడియో ఏమీ షూట్ చేయలేదు కాబట్టి ఈ వీడియోని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నానండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అండ్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఇంకా ఇందాక చెప్పాను కదా, ఈ 3 డేస్ నేను ఫుల్ లెంత్ వీడియోస్ అయితే పోస్ట్ చేయడం కుదరదు, బట్ షార్ట్స్ వీలైతే పోస్ట్ చేస్తాను. I hope you all understand and keep us in your prayers and keep supporting guys. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ మండే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Once again thank you so much for watching this video till the end. So ఇది ఇవాల్టి వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.